హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకుంటున్నానండి. సో నేను Myntraలో ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్స్ నేను ఆర్డర్ చేశానండి. ఇక్కడ ఇంకొకటి ఉంటుంది అన్నమాట, ఇది ఎందుకు లేదో మీకు ఈ రోజు నేను చెప్తాను. సో ఈ బాటిల్ని ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్ అంటారండి. ఇందులో మనం ఆయిల్ వేసుకుంటాం అన్నమాట. సో నేను ఎందుకు ఈ ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్ని ఆర్డర్ చేశానంటే నాకు ఈ స్టాండ్ బాగా నచ్చిందండి. ఈ స్టాండ్ ఉంది, చక్కగా ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్ ఉంది, మనం చక్కగా సేఫ్గా ఇలా పెట్టుకోవచ్చు కదా. సో ఈ స్టాండ్ ఉందని నాకు నచ్చి నేను ఇది కొనుక్కున్నానండి. ఇది ఎంత అంటే two hundred and fifty rupees అండి. నేను ఆర్డర్ చేశాను, Myntraలో ఆర్డర్ చేశాను. సో ఆర్డర్ అనేది వచ్చిందండి. మా ఇంటికి రాగానే నేను ఆ బాక్స్ తీసుకొని మా ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఆ బాక్స్ అనేది ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసేసరికి ఒక ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్ అనేది పగిలిపోయిందండి. సో ఈ ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్ అనేది నాన్ రిటర్నబుల్ అండి. అర్థమవుతుందండి, నాన్ రిటర్నబుల్ మాట. సో Myntra వాడు నాన్ రిటర్నబుల్ ఆర్డర్స్ ఎందుకు ఇస్తాడంటే, సో వాళ్ళు మనకి భరోసా ఇస్తారన్నమాట. సో పలానా ఐటమ్ని మేము చెక్ చేసి సేఫ్గా మేము మీకు పంపిస్తాం కాబట్టి ఇది మళ్ళీ మీరు మాకు రిటర్న్ చేయడానికి వీలు లేదు అనే ఒక పాలసీ ద్వారా Myntra వాళ్ళు నాన్ రిటర్నబుల్ ఐటమ్స్ని పెడతారండి. సో నేను నాన్ రిటర్నబుల్ అని చూడకుండా బై మిస్టేక్ ఆర్డర్ చేస్తానండి. ఆ తర్వాత చూసానమాట, అయ్యో నాన్ రిటర్నబుల్ అనుకున్నాను. కింద పాలసీ చూశాను. సో మీరేం వరీ అవ్వవసరం లేదు, మేము అంతా చెక్ చేసి ప్రొడక్ట్ అనేది మేము సేఫ్గా మీకు సెండ్ చేస్తాము అని పాలసీ ఉందండి. సో ఆ పాలసీ చూసి పోనీలే, ఎలాగ మనకు ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్స్ కావాలి కదా, అయినా చాలా బాగుంది కదా, ఇది మంచిగా విరగకుండా వస్తే ఉంచేసుకుందాం అనే ఉద్దేశంతో నేను ఇంకా నా మనసుకు నేను సర్ది చెప్పుకున్నానండి. ఆ తర్వాత నాకు డెలివరీ బాయ్ వచ్చాడు, ఆర్డర్ ఇచ్చాడు అనమాట. సో ఈ ఆర్డర్ తీసుకొని నేను ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఒక బాటిల్ అనేది పగిలిపోయి ఉంది. ఒక బాటిల్ పగిలిపోయి ఉండేసరికి కొంచెం వరి అయ్యాను, అయ్యో ఇది నాన్ రిటర్నబుల్ కదా, ఒక పక్కేమో ఒక బాటిల్ ఏమో ఒక ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్ ఏమో పగిలిపోయింది. మనకి ఆప్షన్స్ ఏమి చూపించరండి. నాన్ రిటర్నబుల్ అయితే మనకి ఎక్స్చేంజ్ కానీ రీప్లేస్మెంట్ కానీ ఏం ఆప్షను ఉండదు. కాకపోతే పైన హెల్ప్ సెంటర్ అని ఒక ఆప్షన్ ఉంటుందండి. ఆ హెల్ప్ సెంటర్కి మీరు క్లిక్ చేసి మీ ప్రాబ్లం అంతా విత్ ఫొటోస్ తీసి వెంటనే అదే రోజు మీరు సెండ్ చేస్తే మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, వాళ్ళు మీకు రీఫండ్ ఇచ్చేస్తారండి. కాకపోతే అదే రోజు మీరు, ఇప్పుడు నేను ఈ రోజు ఆర్డర్ తీసుకున్నానండి, తీసుకున్న వెంటనే నేను ఫోటోలు తీసి పెట్టానండి. సో అందుకనే నాకు కొంచెం న్యాయం జరిగింది, నాకు రీఫండ్ ఇచ్చేసారు. చెప్పింది వినండి. సో అర్థమవుతుంది కదా. అప్పుడు నేను హెల్ప్ సెంటర్లో ఫొటోస్ పెట్టానండి, ఇలాగ నాకు అయ్యింది అనేసరికి అయినా రిజెక్ట్ అయిందన్నమాట. ఈ ప్రొడక్ట్ అనేది నాన్ రిటర్నబుల్, రీఫండ్ చేయటం అనేది అవ్వదు అన్నారు. సో అప్పుడు హెల్ప్ సెంటర్ వాళ్ళకి నేను ఫొటోస్ పెడితే హెల్ప్ సెంటర్ వాళ్ళు అలా అన్నారండి. ఆ తర్వాత నేను వెంటనే కస్టమర్ కేర్కి ఫోన్ చేశానండి. కస్టమర్ కేర్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, సరే మేము మీకు రీఫండ్ చేసేస్తాం, సో మీరు మీకు రిటర్న్ ఆప్షన్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాం, మీరు రిటర్న్ ఆప్షన్ క్లిక్ చేయండి. సో అప్పుడు మా ఏజెంట్ వచ్చి ఇది తీసేసుకుంటాడు, మీకు రీఫండ్ వచ్చేస్తుంది అని చెప్పారండి. ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత జరిగిందో నాకు. ఆ తర్వాత వాళ్ళు రిటర్న్ ఆప్షన్ క్రియేట్ చేశారు, నేను రిటర్న్ ఆప్షన్ క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే రిటర్న్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ అయిపోయింది. యాక్సెప్ట్ అయిపోయిన తర్వాత డెలివరీ బాయ్ వచ్చాడు అనమాట. వచ్చిన తర్వాత నేను ప్యాక్ని ఇచ్చాను. వాళ్ళు చెక్ చేసుకుంటారండి, డెలివరీ బాయ్ చెక్ చేసుకుంటారు అనమాట. ఒకటి ఇరిగిపోయింది, ఏమండి ఇలా ఇరిగిపోయిన ప్రోడక్ట్స్ని మేము తీసుకోమండి, ఇటువంటి ఇరిగిపోయిన ప్రోడక్ట్స్ని తీసుకుంటే దీని కాస్ట్ మా శాలరీలో కట్ చేసేస్తున్నారు, సారీ అండి మేము రిటర్న్ తీసుకోము అన్నాడు. అర్థమవుతుందండి. అప్పటికి నేనేం ఫీల్ అవ్వలేదు, ఫోన్లో ఒకటి ఇరిగిపోయింది ఇంకోటి అన్నా ఉంది కదా అని ఉన్నానమాట. వాళ్ళు తీసుకోపోయినా ఒకవేళ నాకు రీఫండ్ చేయకపోయినా నేను ఫీల్ అవ్వకపోదునండి. అట్లీస్ట్ ఒకటన్నా ఉంది కదా, నాదే మిస్టేక్, నాన్ రిటర్నబుల్ ప్రోడక్ట్ అయ్యండి, మరి నేను చూసుకోకుండా ఆర్డర్ చేశాను కదా అని అనుకుంది అనుకునేదాన్ని. కాకపోతే Myntra వాళ్ళు చాలా మంచోళ్ళండి, చాలా హెల్ప్ చేశారు నాకు. అప్పుడు ఆ డెలివరీ బాయ్ అసలు తీసుకునేవాడు కాదండి, మా శాలరీలో కట్ చేసేస్తాడు, Myntra వాళ్ళు ఇలా ఇరిగిపోని డెలివరీ చేయరు అలా మాట్లాడాడండి. నేనేం చేస్తానండి, నాది ఏమన్నా మిస్టేక్ ఉందా? లేదు కదా. అప్పుడు నేను ఏం చేశానంటే Myntra సర్వీస్ సెంటర్కి మెయిల్ చేశానండి. Myntra సర్వీస్ డాట్ కామ్ అని ఉంటుంది అన్నమాట. దానికి మనం మెయిల్ చేయాలి. అసలు మనకి ఏమైందో మొత్తం మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు మనకు ఒక ఫీడ్బ్యాక్ ఇస్తారండి. ఆ తర్వాత కస్టమర్ కేర్ వాళ్ళకి ఫోన్ చేయమంటారు, కస్టమర్ కేర్కి డైరెక్ట్ చేసేస్తారు మనల్ని. సో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి. సో నేను నా జెన్యున్ రీజన్ కదా. సో అప్పుడు వాళ్ళు అన్నారు, సరే మేడం మీకు రీఫండ్ చేసేస్తాం అన్నారు. వెంటనే ఇది రిటర్న్ తీసుకోకుండానే నాకు రీఫండ్ చేస్తారండి. ఈ ప్రోడక్ట్ తీసుకోకుండానే రీఫండ్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు చాలా సార్లు నాకు రిటర్న్ రిక్వెస్ట్ పెట్టారండి. ఆ డెలివరీ బాయ్స్ వచ్చి తీసుకోవడానికి భయపడిపోయేవారు, ఎందుకంటే వాళ్ళ శాలరీలు కట్ అయిపోతాయేమో అని భయపడిపోయి వాళ్ళు మాత్రం ఈ డ్యామేజ్డ్ ప్రోడక్ట్ని తీసుకెళ్ళేవారు కాదు. నాకైతే నా రీఫండ్ అమౌంట్ ఇచ్చేసారండి. అర్థమవుతుందా? అలాగ ఒక నాలుగైదు సార్లు డెలివరీ ఏజెంట్లు పంపించినా వాళ్ళు వచ్చేవారు కాదనమాట. ఇంకా తర్వాత ఇంకా ఆగిపోయిందండి. ఇంకా మళ్ళీ ఫోర్ టైమ్స్ ట్రై చేసిన Myntra ఆ తర్వాత ఇంక మళ్ళీ నాకేమి మెసేజ్ పెట్టలేదు అన్నమాట. సో ఇప్పుడు ఇదైతే నా దగ్గర ఉండిపోయిందండి Myntra అన్నమాట. సో నాకైతే చాలా ఇష్టం, నచ్చిందండి ఇది, చాలా ఇష్టము అండ్ బాగా నచ్చింది అన్నమాట. సో కాకపోతే ఇది బ్రిటిల్ గా ఉందండి, బ్రిటిల్ గా ఉండడం వల్ల ఈ స్టాండ్ ఇచ్చారన్నమాట. సో ఇలాంటిది ఇంకోటి కూడా ఉండేది, పగిలిపోయింది ఇచ్చారని చెప్పాను కదా. నెక్స్ట్ ఫ్రెండ్స్, దీని అంతటి బట్టి నేను చెప్పాల్సింది ఏంటంటేనండి, మీరు Myntraలో Myntraలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆర్డర్ చేసినప్పుడు గ్లాస్ ఐటమ్స్కి మీరు ఏం చేస్తారంటే వెంటనే తీసేసుకోకండి. ఓపెన్ బాక్స్ డెలివరీ ఉంటుంది అన్నమాట గ్లాస్ ఐటమ్స్కి. సో డెలివరీ ఏజెంట్ రాగానే బాక్స్ ఓపెన్ చేసి ఆ ప్రోడక్ట్ చూడండి. ఒకవేళ డ్యామేజ్ అయిందనుకోండి, మీరు డోర్ స్టెప్ దగ్గర రిజెక్ట్ చేసేయచ్చు. మీరు చూసుకోకుండా డ్యామేజ్డ్ ఐటమ్ తీసేసుకున్నారనుకోండి, ఆ తర్వాత ఇదిగో నాలాగా తిప్పలు పడతారు. అది రిటర్నబుల్ అయితే okay, glass items mostly non రిటర్నబుల్లే ఉంటాయండి. అది నాన్ రిటర్నబుల్ అనుకోండి, ఇంకా నాలా తిప్పలు పడతారు. అర్థమవుతుందండి. సో అది ఒకటి చూసుకోండి Myntraలో షాపింగ్ చేసేటప్పుడు. సో కాకపోతే మనం సరిగ్గా చూసుకోకపోయినా, ఓపెన్ బాక్స్ లో చూసుకోకపోయినా Myntra వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారండి. నాకైతే హెల్ప్ చేశారన్నమాట. అర్థమవుతుందండి. నాకైతే హెల్ప్ చేశారు, నాది నాకు ఇచ్చేసారు, నా రీఫండ్ అమౌంట్ నాకు ఇచ్చేసారండి. ఇది తీసుకోవడానికి మాత్రం డెలివరీ బాయ్స్ తెగించలేదండి, అందుకని నా దగ్గర ఉండిపోయింది. వాళ్ళు కానీ తీసేసుకుంటే వాటికి నా దగ్గర ఉండదు. కాకపోతే ఇటువంటి డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వాళ్ళు తీసుకున్నారనుకోండి, ఎవరు తీసుకుంటే వాళ్ళ శాలరీలో అమౌంట్ కట్ అయిపోతుందండి. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. సో మనము ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో గ్లాస్ ఐటమ్స్ మీరు ఆర్డర్ చేసేటప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలండి. చెప్పాను కదా, ఓపెన్ బాక్స్ డెలివరీ పెట్టుకోండి. పెట్టుకొని ఆ బాక్స్ ఓపెన్ చేయమని చెప్పండి. ఒకవేళ మంచిగా వస్తే తీసేసుకోండి. ఒకవేళ డ్యామేజ్డ్ కానీ వచ్చిందనుకోండి, దాన్ని రిజెక్ట్ చేసేయండి. రిజెక్ట్ చేస్తారనుకో ఇంకా మనకి ఏ గొడవ ఉండదండి. అర్థమవుతుంది కదా. సో ఇదనమాట, ఇది చెప్పడానికే ఈ స్టోరీ అంతా చెప్పానండి. సో ఇది నాకు Myntra వాళ్ళు ఫ్రీగా ఇచ్చిన గిఫ్ట్ అండి. సో ఇది నాకు చాలా ఇంపార్టెంట్ అండి, ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్ మాట. సో ఇది ఇంకా వాడలేదు, ఇది వచ్చి వన్ మంత్ పైన అయిపోయిందండి, ఇంకా దీన్ని వాడలేదు. ఇందులో ఆయిల్ వెయ్యాలి. సో ఇక్కడ కూడా ఇంకొక బాటిల్ కొనుక్కుంటానండి. నెక్స్ట్ నేను సిఎంఆర్ గోపాలపట్నానికి వెళ్ళానండి. గోపాలపట్నం సిఎంఆర్ లో కుక్వేర్ ఉంటాయన్నమాట. అక్కడ ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్స్ చూసానండి, చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ చాలా బ్రిటిల్ గా ఉందండి, ఇలా పడిందా ముక్కలు ముక్కలు అయిపోతుంది. అర్థమవుతుందండి. సో బయట స్ట్రాంగ్ చూసాను, ఇంకా చాలా తక్కువ రేటుకు కూడా వస్తున్నాయి. బయట స్ట్రాంగ్ గా ఉన్నాయి, తక్కువ రేటుకు వస్తున్నాయి. అంటే నేను ఎక్కువ కుక్వేర్ ఎక్కడ కొనుక్కుంటా అంటే సిఎంఆర్ లోనే కొనుక్కుంటానండి. సిఎంఆర్, సో గోపాలపట్నం సిఎంఆర్ లో నేను చూసాను ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్స్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి అండ్ రేట్ కూడా చాలా తక్కువ అండి. చక్కగా కొనుక్కోండి. నేను ఆన్లైన్ లో కొనుక్కున్నాను. సో నెక్స్ట్ కొనుక్కుంటానండి, మళ్ళీ వెళ్ళి కొనుక్కోవాలి. సో ఆయిల్ డిస్పెన్సరీ బాటిల్స్ మాట స్ట్రాంగ్గా ఉన్నాయి కొనుక్కోవాలన్నమాట. అర్థమవుతుందండి. సో Myntra వాడు నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చాడు. సో ఎలా ఇచ్చారో నేను చెప్పాను కదా, ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన మనీ లాస్ అవ్వకుండా వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారండి. కస్టమర్ కేర్ వాళ్ళు మనకు చక్కగా హెల్ప్ చేస్తారు, మనం ఏమీ లాస్ అవ్వం అసలు. కాకపోతే జెన్యూన్ గా ఉండాలి. మీకు ఇలా బ్రోకెన్ ఐటమ్ రాగానే మీరు వెంటనే అదే రోజు మీరు రిక్వెస్ట్ పెట్టేయాలి. అంతేగాని లేట్ లేట్ చేశారనుకోండి, వాళ్ళు మన చేతుల్లోనే అది బ్రోక్ అయిపోయింది అనుకొని వాళ్ళు మనకు రీఫండ్ చేయరు. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ స్టెప్స్ అనేవి తీసుకోవాలన్నమాట. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనకి కస్టమర్ కేర్ సర్వీస్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారండి. సో ఫ్లిప్కార్ట్లో కూడా నాకు ఒకటి అయింది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.